భారీ వర్షాలతో నగర ప్రజల నుంచి వస్తున్న ఫిర్యాదులపై వేగంగా స్పందిస్తున్నామన్నారు Hyderabad deputy mayor Mothe Srilatha. GHMC కంట్రోల్కి వచ్చిన సమస్యల్ని క్షేత్రస్థాయి సిబ్బందికి తెలియజేసి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తున్నామని చెప్పారామె. వివిధ విభాగాల అధికారులంతా సమన్వయంతో క్షేత్రస్థాయిలో కలిసి పనిచేస్తున్నారని అంటున్న డిప్యూటీ మేయర్ మోతే శ్రీలతతో మా ప్రతినిధి Ramudu face to face.
Hyderabad నగరంలో పడ్డటువంటి వర్షం కారణంగా ఎదురయ్యేటువంటి ఇబ్బందులను పరిష్కరించేందుకోసం జీహెచ్ఎంసీ ప్రత్యేకంగా కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసింది. ఈ కంట్రోల్ రూమ్ లో అన్ని విభాగాలకు సంబంధించినటువంటి అధికారులు ఉన్నారు. మనం చూడొచ్చు, ఇంజనీరింగ్ కానీ, అదేవిధంగా శానిటేషన్ కానీ, వివిధ రకాలకు సంబంధించినటువంటి యూబీడీకి సంబంధించినటువంటి వాళ్ళు, ఎలక్ట్రిసిటీ, అదేవిధంగా వాటర్ బోర్డుకు సంబంధించినటువంటి అందరూ అధికారులు కూడా ఇక్కడ ఉంటారు. జీహెచ్ఎంసీ కంట్రోల్ రూమ్ ను డిప్యూటీ మేయర్ మోతే శ్రీలతారెడ్డి పరిశీలిస్తున్నారు. ప్రధానంగా ఇక్కడ చూడొచ్చు, మొత్తం కూడా ఒక స్క్రీన్ ఏర్పాటు చేసుకుని ఎక్కడెక్కడ ఎంత వర్షపాతం నమోదైంది అన్నటువంటి విషయాలను మనం చూస్తున్నటువంటి ఆ గ్రీన్ ఏరియా ఏదైతే ఉందో అక్కడ భారీ వర్షం నమోదైనట్టుగా అధికారులు చెప్తున్నారు. ఆ ప్రాంతంలో అంతా కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా అవసరమైనటువంటి చర్యలు తీసుకుంటారు. ముఖ్యంగా వివిధ ప్రాంతాలకు సంబంధించి మనం చూడొచ్చు, హుస్సేన్ సాగర్ కు సంబంధించినటువంటి FTL ను ఎప్పటికప్పుడు పరిశీలిస్తారు. FTL కు సంబంధించి అదేవిధంగా వివిధ ప్రాంతాల్లో మూసీలో FTL కు సంబంధించినటువంటి ఇది, ఆ తర్వాత మూసీకి సంబంధించినటువంటి అంశాలను కూడా ఎప్పటికప్పుడు పరిశీలిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎక్కడెక్కడ వర్షం పడింది ఇది మనం చూడొచ్చు. ఉదయం ఎల్బీ స్టేడియంకి సంబంధించినటువంటి ప్రహరీ గోడ కూలిపోయింది. ఆ వివరాలు రాగానే సంబంధిత అధికారులకు వాటిని వెంటనే తెలియజేసేటువంటి పరిస్థితి ఉంటుంది. డిప్యూటీ మేయర్ ఉన్నారు మోతే శ్రీలత గారు. మేడం, ఏ విధంగా మాన్సూన్ ఎమర్జెన్సీని ఇక్కడ నుంచి పరిశీలిస్తున్నారు? ఈ కంట్రోల్ రూమ్ ఎట్లా పనిచేస్తుంది?
ఇక్కడ కంట్రోల్ రూమ్ నుంచి మనకి టీమ్ వైజ్గా అన్ని టీములు పనిచేస్తున్నాయి. పొద్దున్న కురిసిన భారీ వర్షానికి ఇమ్మీడియట్గా స్టాఫ్ అందరు కూడా చేయడం జరిగింది. నేను కూడా సెట్లో మాట్లాడాను, వాళ్ళందరికీ కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ఇక్కడ నుంచి ముఖ్యంగా జెడ్సీలకి ఇన్ఫర్మేషన్, అక్కడి నుంచి మళ్ళా మన మాన్సూన్ టీమ్స్కి కానీ డిఆర్ఎఫ్ టీమ్స్ కానీ అక్కడ ఉన్న ఏఈలకి ఈలకి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్స్, వాటర్ డిపార్ట్మెంట్ అన్నీ కూడా అక్కడ జెడ్సీ ఆ ఏరియా వైజ్గా జెడ్సీ గారికి ఇన్ఫర్మేషన్, దాంతోపాటు మాకు కూడా ఇన్ఫర్మేషన్ ఉంది. దాన్ని బట్టే మేము ఈరోజు హుస్సేన్ సాగర్ దగ్గర కూడా పరిశీలన చేయడం జరిగింది. ఎగువ ప్రాంతాల్లో పడిన వర్షాలు లో ప్రాంతంలోకి వస్తుంటాయి. అప్పుడు అక్కడ ఏమవుతుందంటే కొంచెం వాటర్ ఎక్కువైపోతుంది. అలాంటి ఎక్కువైపోయిన దగ్గర కొంచెం టైం ఎక్కువ పడుతుంది. 1 hour or 2 hours మొత్తం మేము క్లియర్ చేస్తున్నాం.
అంటే ఈ మాన్సూన్ ఎమర్జెన్సీ టీములతో పాటు సిఆర్ఎంపీకి సంబంధించినటువంటి టీములు ఇవన్నీ కూడా కొంత రోడ్లపైన డిఆర్ఎఫ్ వాళ్ళు కొంత తక్కువ కనబడుతున్నారు. ఏంటి మేడం, వాళ్ళని ఏమైనా ఇతర పనులకు ఏమైనా మార్చారా, ఎట్లా ఉంది?
మీకు ఆ టీమ్స్ ఎన్ని ఉన్నాయో, అవి ఎన్ని ఉన్నాయో, ఎంతమంది పనిచేస్తున్నారు అనేది మీకు ప్రతి ఒక్కటి కూడా నేను లిస్ట్ ఇస్తాను. బ్రహ్మాండంగా పనిచేస్తున్నాయి. గత ప్రభుత్వంలో ఉన్న టీమ్స్ కంటే కూడా ఇప్పుడు ఎక్కువ టీమ్స్ ఉన్నాయి.
కూడా వర్షాలు కురిసేటువంటి అవకాశాలు ఉన్నాయని అధికారులు చెప్తున్నారు. ఎట్లా వీటిని ఫేస్ చేయబోతున్నారు?
చాలా వరకు కంప్లైంట్స్ వస్తున్నాయి. అంటే ఇక మన హైదరాబాద్ లో ఎట్లా అంటే అప్ డౌన్ అప్ డౌన్ area కాబట్టి లోతట్టు ప్రాంతాల్లో కంప్లైంట్స్ ఎక్కువనే ఉన్నాయి, లేవని నేను చెప్పట్లేదు, ఉన్నాయి. కానీ వాటిని ఇమ్మీడియట్ గా సాల్వ్ చేసే ప్రయత్నంలో మేమున్నాం. కంప్లైంట్స్ ప్రతి ఒక్కటి కూడా మీరు చూడండి, రోడ్ మీద చూస్తే జెడ్సీ గారు, డీసీ గారు ప్రతి ఒక్కరం కూడా వర్క్ లో ఉన్నాం. నేను చూస్తే పొద్దున్న నుంచి కూడా చాలా ఏరియాలు తిరగడం జరిగింది. 2-3 చోట్ల హార్టికల్చర్ కూడా చెట్లు అవి పడిపోతే కూడా వాటి అన్నిటిని కూడా క్లియర్ చేయడం జరిగింది.
ఇది మనం చూడొచ్చు, ఉన్నతాధికారులు కూడా క్షేత్రస్థాయిలో పర్యటిస్తూ అవసరమైనటువంటి చర్యలు తీసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఎక్కడైనా ఏదైనా ఇబ్బంది ఉంటే వెంటనే రెస్పాండ్ అయ్యేలా, అదేవిధంగా GHMC call centre కు, అదేవిధంగా కంట్రోల్ రూమ్ కు వచ్చినటువంటి ఫిర్యాదులను క్షేత్రస్థాయిలో ఉండేటువంటి అధికారులకు తెలియజేస్తూ వేగంగా సమస్యలను పరిష్కరించే విధంగా అవసరమైన చర్యలు తీసుకుంటున్నామని డిప్యూటీ మేయర్ చెబుతున్నారు. కెమెరా పర్సన్ కనకరాజుతో రాముడు, 10TV, Hyderabad.